సంతనూతలపాడు మండలం మంగమూరు గ్రామం ఎస్సీ కాలనీలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొన్న కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు కరపత్రాలను ప్రజలకు అందిస్తూ వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్న నూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్, బాపట్ల పార్లమెంటు సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్. ఈ కార్యక్రమంలో మండల వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్బూరి శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షులు అద్దినేని హరిబాబు, ఇన్ఛార్జి రంపతోటి అంకారావు, యూనిట్ ఇన్ఛార్జి నల్లూరి యుగంధర్, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అరరర సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే దెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురేలే. జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. మహాలక్ష్మి పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చ. జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఓహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు, చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్న, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరురన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది నూతలపాడు. ఆహా సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తన తండ్రి దానమ్మ ఆదర్శాలను నింపుకుండు, 2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు, దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు, వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
అందుకే కదిలింది జనం పల్లె పల్లె ప్రభంజనం, ఎత్తె పసుపు కేతనం జయ హో అంది నూతలపాడు. యహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
ఓహో అక్రమ పాలన మీద విక్రమార్కుడైనాడు, అన్యాయం చేసేటోళ్ల వెంటపడి తరిమాడు.
అన్యాయం చేసేటోళ్ళ వెంటపడి తరిమాడు.
భలే కంటికి రెప్పోల ప్రజల బాగు చూసుకున్నోడు, బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమతడు, నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
సంతనూతల పాడున సవాల్ చేసి నిలిచినాడు, దమ్మున్నా మునగాడెవడు ముందుకు రమ్మన్నాడు. శాసనసభకు వడివడిగా అడుగులు వేస్తున్నాడు నూతలపాడు, ఓహో నూతలపాడు, యహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
మళ్ళీ రిపీటెడ్గా పదే పదే మళ్ళీ రివ్యూ చేసుకుంటూ వస్తాము అందరికీ. మరి ఈ అవకాశం ఇచ్చిన
సార్, కొత్తగా పెట్టుకున్న పెన్షన్లు ఇంకా రాలేదని కొంతమంది.
అవి అదే ఇప్పుడు చెప్పింది. ఆ ప్రక్రియ ఏంటంటే ఎందుకు రాలేదనేది ఈరోజే మేము రివ్యూ చేస్తాము. చేసి దానికి ఏంటి పరిష్కారం చెప్తాము.
ఓకే,
అంతకుముందు.
ఏం లేదు, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒకవేళ భర్తకి పెన్షన్ వచ్చి ఇమీడియట్గా వస్తే ఒక నెల లోపల చేసి ఇలాంటి ఈ ఊర్లో కూడా దగ్గర దగ్గర 13 వరకు ఉన్నారు.
ఇంక చాలే,
తర్వాత పెన్షన్లు అంటారా, ఇప్పుడు ఏంటంటే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. సంక్షేమం, అమ్మ ఒడి, దాని తర్వాత పెన్షన్లు 4000 రూపాయలు, ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాం. అతి కొద్ది రోజుల్లోనే, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆర్థిక ఇబ్బందులు చాలా, ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. అతి త్వరలోనే ఎలిజిబుల్ ఉన్న పెన్షన్స్ అందరికీ మళ్ళీ లోడ్ చేసి వాళ్ళ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ అతి త్వరలోనే ఇస్తామని ఈ సందర్భంగా తెలియదు. మేమేంటంటే మీరు ఒకటి గమనించాలి, మొదటి అడుగులో చాలా చేసాం. ఇలాంటివి చెప్తే ఇంకా కొన్ని ఉన్నాయి, ఈ రెండో అడుగులలో మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఏంటిదంటే ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో ఇన్ని చేసాం ఒకటే తల్లికి వందనం అందరికీ. సో ఈరోజు అవన్నీ చేసుకుంటా వస్తాం.
తీసేయాలి.
రాబోయే కాలం కూడా మిగతా అన్ని జనాలలో మేము తిరుగుతూ ఉంటే ప్రభుత్వం మీద నమ్మకం ఉంది చేస్తారని, దాని తర్వాత సంతోషంగా కూడా ఉన్నారు. ఎందుకంటే అందరికీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయంటే అంత ఇబ్బందులు ఉన్నా కానీ ఇన్ని పనులు ఈ సంవత్సరంలో చేశారని ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఒక ఎమ్మెల్యేగా నేను కూడా ఆశ్చర్యపోతున్నాను. నమస్కారం.
మమ్మల్ని welcome చేసి రిసీవ్ చేసుకుని ఆదరించి చాలా బాగుంది, మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, చాలా బాగుంది అని కూడా అందరూ ప్రజలు చెప్తూ వచ్చారు. ముఖ్యంగా ఏదైతే అప్పుడు ఎన్నికలప్పుడు సూపర్ 6 ఏదైతే స్కీములు చెప్పామో ఆ స్కీములు ఎలాగా అమల్లోకి వచ్చాయి, ఎలా ఉన్నారు, మరి ప్రజల్లో ఏ విధంగా సంతోషంగా ఉన్నారా లేదా అనేది అది కనుక్కోవడం జరిగింది.
మాతే.
అందరూ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. సంక్షేమము, అభివృద్ధి, ప్రగతి అని ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి చిహ్నమో అది అన్నీ క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చూస్తూ ఉంటే తల్లికి వందనం అనే కార్యక్రమంలో అందరు తల్లులు చాలా చాలా సంతోషంగా డబ్బులు టైంకి పడతా ఉన్నాయని చెప్పడం. ముఖ్యంగా పెన్షన్ వరకు వచ్చేసరికి పెన్షన్లో అందరూ హ్యాపీగా ఉన్నారు. పెన్షన్ వచ్చేవాళ్ళు ఏమిటంటే ఆదివారం వచ్చిన ఒకటో తారీఖు టెన్షన్గా కరెక్ట్గా వచ్చి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు అధికారులు ఇంటింటికి వచ్చి మమ్మల్ని ఇంటి చుట్టూ సచివాలయం చుట్టూరు తిప్పించుకోవడం కాదు, స్వయాన వాళ్లే ఇంటికి వచ్చి మాకు పెన్షన్ ఇస్తున్నారు. ఒకవేళ 1వ తారీఖు అది ఆదివారమైనా దానికంటే ముందు రోజైనా శనివారం 30వ తారీఖు కానీ 31వ తారీఖు కానీ ఆ రోజు వచ్చి ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అప్పుడు 3000 నుంచి 2000 నుంచి ఒక్కొక్క సంవత్సరం 250 పెంచుకుంటూ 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 చిన్న చిన్నగా అది 3000 చేస్తే మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం రాగానే ఒకటేసారి 1000 రూపాయలు పెంచి దాన్ని 4000 చేశారు. ఆ తర్వాత ఇప్పుడు 6000 కానివ్వండి, 15,000 కేసెస్ కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు నేను చాలా కేసుల దగ్గర రివ్యూ చేశాము. 15,000 చోట వచ్చేటట్టు ఎందుకు వచ్చేటప్పుడు ఎందుకు రావట్లేదని కూడా రివ్యూ చేశాము. ఎక్కడైతే మెడికల్ సర్టిఫికేట్స్ కావాలో, ఎక్కడైతే DM&HO గారి దగ్గర సర్టిఫికేట్ కావాలో అవన్నీ వెంటనే తెప్పించి, ఎక్కడైతే ప్రభుత్వ నోటీస్కి రాలేదో ప్రభుత్వ నోటీసులో పెట్టి వాళ్ళు కూడా 15,000 వచ్చేటట్టు తక్షణమే అన్ని చర్యలు తీసుకుంటాం. చాలా సంతోషంగా ఉంది. అన్ని స్కీములు బాగా జరుగుతున్నాయి, ఎక్కడ ఏమీ కంప్లైంట్ రాలేదు. అడపాదడపా చిన్న చిన్నవి అంటే కమ్యూనికేషన్ సర్టిఫికేషన్ కానివ్వండి, అటువంటి టెక్నికల్ రీజన్స్ 1-2 ఉన్నాయి తప్ప మిగతావన్నీ అన్నీ బాగున్నాయి. చాలా చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ప్రజలు ఇక్కడ ఏదైతే సంతోషంగా ఉన్నారో ఏదైనా సరే మళ్ళీ మళ్ళీ వస్తాం, ప్రజల వద్దకి వచ్చి మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. ఏదైనా సరే ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా, అధికారుల వల్ల జరిగినా, మా వల్ల జరిగినా మా దృష్టికి తీసుకొస్తే దాన్ని సరిదిద్దుకుని మంచి ప్రభుత్వం కాబట్టి, బ్రహ్మాండమైన ప్రభుత్వం కాబట్టి, సంక్షేమము అభివృద్ధి ప్రగతి కోసమే మేము ఉన్నాం కాబట్టి, పరిపాలన చేయడానికి రాలేదు కాబట్టి ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు మళ్ళీ ప్రజలకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మళ్ళీ ప్రతి నెల ఏదో ఒక అంశం మీద తీసుకుని వచ్చి మళ్ళీ మేము కలుస్తూనే ఉంటాం. ఎక్కడో చోట ఇదే గ్రామం కావచ్చు, ఇంకో గ్రామంలో. మొత్తానికి ప్రజలకి కృతజ్ఞత తెలుపుకుంటూ ప్రజలకి.